హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయిందని చెప్పాను కదా, ఇవి శనగలు ఉడకబెడదామని తీసాను ఫ్రెండ్స్. కాకపోతే వీటి నిండా మట్టి ఎక్కువ ఉంది. సో క్లీన్ చేసేసి బాగా ఇప్పుడు ఉడకబెడదామని చెప్పి నేను వాటర్లో వేసి అయితే శుభ్రంగా కడిగేస్తున్నాను. ఎందుకంటే వీటి నుండి ఉన్న మట్టి అంతా పోతుంది. ఇలా కడుక్కోకుండా మనం ఉడకబెట్టేసామనుకోండి, ఈ మట్టిలో ఉన్న బ్యాక్టీరియా అది కూడా దాంట్లోనే ఉడికిపోయి మనకి శనక్కాయలు తినేటప్పుడు పిల్లలు నోటి నిండా వెళ్ళిపోతుంది. సో మనం కడిగేటప్పుడు నీట్గా కడిగేసుకొని ఉడకబెట్టుకున్నాం అనుకోండి, చక్కగా పిల్లలకు కూడా ఇబ్బంది ఉండదన్నమాట. సో చూసారా ఎంత మట్టి అయితే ఉందో, వాటర్ చూడండి ఎలా అయిపోయిందో. చేసేసుకొని ఇలా పెట్టుకుంటే అంత నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. క్లీన్ అయితే అయిపోయినాయి. ఇందులో వాటర్ వేసుకొని కొంచెం లైట్గా సాల్ట్ అది యాడ్ చేసేసుకొని పొయ్యి మీద పెట్టేద్దాం ఫ్రెండ్స్. పిల్లలు వచ్చేసరికి బాయిల్ అయిపోతాయి. పిల్లలు వచ్చి సరదాగా కూర్చొని తింటారనమాట. సో వాటర్ అయితే పట్టేసి, తపాల చిన్నగా ఉంది, సో బౌల్ మార్చుకుంటే విడిగా ఫ్రీగా ఉడుకుతాయి. చక్కగా ఇందులో ఇలా వేసేసి లైట్గా ఇందులో సరిపడా సాల్ట్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. సో ఇదిగో నేనైతే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఆన్ చేసుకుని దీన్ని పెట్టేసి మూత పెట్టేస్తాం. సో ఇలా మూత పెట్టేస్తే చక్కగా బాయిల్ అయిపోతాయి. పిల్లలు లేనంతసేపు ఏ పని ఉండదండి, పిల్లలు వచ్చాకే పని. ఎందుకంటే మ్యాక్సిమం స్కూల్ స్టార్ట్ అయిన కాడి నుంచి పిల్లలకి పొద్దున్నే లంచ్ బాక్స్ అన్నీ పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ క్రియే వాళ్ళకి ప్రిపేర్ అయిపోతాయి కాబట్టి మ్యాక్సిమం ఇంకా ఎక్కువ పని అయితే ఏమి ఉండదు. సో పిల్లలు వచ్చిన తర్వాతే మళ్ళీ ఏ పని అన్నానా సరదాగా వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేయడం అంతే. సో ఇలా పెట్టేద్దాం, అలా బాయిల్ అయిపోతుంది. ఇదిగో బయట పదైనా ఏమన్నా చూద్దాము అంటే బయట అయితే వర్షం పడుతుంది ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. అదిగోండి బయట అయితే వర్షం పడుతుంది. అదిగోండి అదేమో కళ్యాణ మండపం, ఇదేమో సినిమా థియేటర్ అండి. సో మా పిల్లలు ఇంకా రాలేదు, మా పిల్లల కోసం చూస్తున్నాను.
ఈ పాటికే రావాలి, ఇంకా రాలేదు మా పిల్లలు. సో అదిగోండి ఫ్రెండ్స్, వచ్చేస్తున్నారు మా పిల్లలు అయితే. వర్షంలో తడిసిపోయారు మా వారు కూడా, మా పిల్లలు కూడా వచ్చేసారు.
హలో, నేను వచ్చేసి ఇంటికి.
అదిగోండి వచ్చేసారు మా పిల్లలు కూడా.
ఇది పట్టుకో.
లోపలికి వచ్చింది, లోపలికి.
అమ్మ, ప్యా- అని ప్యాడ్ ఉందిగా, నా ప్యాడ్ ఉంది.
వర్షానికి తడిసిపోయారు ఫ్రెండ్స్ బాగా. సరే ఫ్రెండ్స్, బాయ్.